చెప్పాడు వారా కాలెక్కడికి వస్తుంది?
కాలు ఎక్కడికి వస్తాను
చెప్పాడు వాయరా.
సుక్కబొట్టు కాడికి వస్తా. అదే నీ ఆ మెల్లాలాటు.
నీ అవ్వా నీ పాడుగా దైతున్నట్టున్నావు నువ్వు.
నిగ్గి దగ్గర గిరాకీ ఎవడు చేస్తాడు?
అరే రే రే రాను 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 వాళ్ళు అదే అడవి వీడి పూల తోటలో కచ్చినారు. పూల తోట కాడ రాజు వేట చేసిన వాడు వలసిపోయిందాట.
గట్లా ఆడ కూకున్న ఎవరో ఉండే కాదే. నాకేమెరికనే
అయినా నువ్వు మొన్ననే మారవాన వస్తుంది, నీకేమెరకనే?
ఓరి వారి ఒక ఏంటిది ఏమంటావు?
ఓ అంతే
మరి వాళ్ళను చూసిండు మోహన్ రెడ్డి. ఏ ఇంతకు మీ దేవురమ్మా,
అగో మాకేది అంత దీనికి ఎరక, అందరికంటే పెద్దది అదే.
మీరు ఇట్లా జరుగులి, ఇదే వంద ఉన్నది దీని పాడుగాను ఏమనంటే ఇదే కావాలి.
అంతే.
ఏ నీ పేరేం పేరు?
నా పేరా? నా పేరు చెప్తా కానీ మరి ఇంతకు మీరెవరు?
నా ఊరు ననగా నీరు నిర్మలగిరి నిజమైన పల్లె రాజులేని ఊరు రగమాల కోట ఏలేవాడు. నా పేరు మోహనరెడ్డి.
మీరు రెడ్డి వాళ్ళేనా?
మరి మీ కులం ఏమిటి?
మరి రెడ్డి వాళ్ళు అయితే గిట్టెందుకు వచ్చినావు?
నేను వేటకొచ్చిన,
మరి చేసుకో.
వేట చేసుకున్నా, నేను ఇక్కడ తోటలకు దూపై వచ్చిన. మరి మీరెందుకు వచ్చిల్లు?
మేమా? మేము పూల తోటకు వచ్చినాం.
పూల తోటల పూలు తెంపుకొని మీరు పోవాలి, ఇక్కడనే ఎందుకున్నారు?
మేమా సంకనాకుదామని ఉన్నాం.
ఇట్రా
దాని
ఇట్రా, డోలు కొట్టి చెమట పోసి మంచిగా ఉన్నది నాకురా.
మరి మీరు ఎవరైనా నాకుతా నేను కూడా నాకుతా అంటలేరు.
ఇక మాదంతా చెమట పోసి ఉన్నది కానీ మైకల్ కిరణ్ ఇప్పుడే వచ్చిండు, ఆయన దగ్గర పో.
ఏ
రెండు కొట్టుకొని వచ్చిండు పో.
మరి మాది కూడా రాజుల కులమే.
నీ పేరేం పేరు, నీ ఊరెక్కడా? కాల్చుకోరా మంక.
మరి ఆ కులాను భోగం వాళ్ళు ఏమనుకున్నారయ్యా? మరి వాళ్ళ రాజుల కులం అంట. మరి మేము అయిన చీర కట్టి అయినా కదా అడిగి కళ్ళ కాటికి పెట్టి పళ్ళకు దాచిన దిద్ది మరి గలవల్ల నిలబడి ఓ కన్ను మూసి ఓ కన్ను తెరిచినాడు.
అంత మంచి వచ్చింది
ఎవడన్నా నచ్చిన 10 రూపాయలు దొరుకుతాయి.
గది గది గది
వాళ్ళ రాజుల కులం అన్నప్పుడు మాది కూడా రాజుల కులం అని అబద్ధమాడి ఆ రాజుని పెళ్లి చేసుకుంటే ఆయన బట్ట కడతాం ఆయన అన్నం తింటాం అనుకున్నది.
అవునంటగా.
మాది రాజుల కులమే.
ఏ నీ ఊరెక్కడా?
మాదా ఓ అట్లా కనబడుతుంది లేనూరు.
అది
అబ్బ కొడుకు, ఈ సెలుపూరు ఉంటుంది, జమ్మికుంట ఉంటుంది, హుజురాబాద్ ఉంటుంది, ఆడపోతే దేవునూరు ఉంటుంది, కోరేళ్ళు ఉంటుంది, గవిరేళ్ళు ఉంటుంది.
అదే అదే అదే.
కానీ లేనూరు ఉంటుందా? లేనూరు ఉండవచ్చు, ఉంటుంది.
నీకేమెరకనయ్యా? ఉంటది.
కానీ నీ తల్లిదండ్రులు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
నీ తండ్రి పేరేంది, నీ తల్లి పేరేంది?
మా తండ్రి అడగడు.
ఓరి ఏమో పేరే అడగడా?
అడగడు.
డబ్బును ఉండవచ్చు.
అంతే.
మీ అమ్మ పేరేం పేరు?
మా అవ్వ చెప్పది.
వీడు అడగడని చెప్పాడు.
అయ్య పేరు అడగడు, అవ్వ చెప్పేది. మరి నీకు అన్నదమ్ములు ఉన్నారా?
ఏదైనా ముచ్చట పాడవాడ ఒకటే వద్ద మాడతానంటే ఇప్పుడు 4-5 అయిపోయినాయి. మా అన్నదమ్ములు ఉన్నారు. మాకు అన్న ఉన్నాడు.
అన్నకు పెళ్ళయిందా?
అన్న పెళ్ళి అయింది.
అన్న పేరేం పేరు?
అన్న పోడు.
పేరే పోడా?
పోడు మా అన్న.
మరి వదిన పేరేంది?
అది రాదు.
అవ్వ కొడుకు నీ పంచర్ర నా పిచ్చేలేస్తుంది. అన్న పోడు, వదిన రాదు. మరి ఆ నక్క చెల్లెళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
అక్క
ఎవరున్నారు చెల్లె?
మాకు ఆ చెల్లున్న చెల్లె పెళ్ళి అయింది.
అగో మరి చెల్లెకైంది, నీకెందుకు కాలే?
నాకు పెళ్ళి అంటే భయం.
ఆహా, చెల్లెకు లవ్ మ్యారేజా?
దానికి లవ్వు.
ఆహా, పుల్ల ప్రేమించింది కాబట్టి మొదలు పెళ్ళయింది. కానీ చెల్లె పేరేం పేరు?
మా చెల్లె లేవది.
అంటే బాగా దొడ్డుంటుందా?
కాదు, పేరే లేవదంటే లేవది.
పేరే లేవదా? మరి మీ మర్తి పేరేం పేరు?
లావట్టాడు.
ఆహా,
వాళ్ళకు ఒక కొడుకు, వాడు ఉండాడు.
ఆయన పేరేం పేరు? ఏ నీ బాడీ ఏదో అంతటినే ఉన్నది.
ఎవరికి పిచ్చేలేస్తాను కాదు.
మీ ఊరు పేరు లేనూరు.
వాడు ఉండాడు.
అయ్యా అడగడు, అవ్వ చెప్పది, మరి అన్నయ్య పోడు, వదిన రాదు, ఆ చెల్లె లేవదాట, మరిది లేవట్టడాట, పొలగాడు ఉండడాట. సరే వాళ్ళందరితో నాకేం పని, కానీ మీరందరు ఇట్నే కూర్చోరి, దీని సంగతి చెప్పేదాకా దాన్ని ఇడిచిపెట్టలేదు. దబ్బున చెప్పబోద్దా సిక్క కోసుడే. కానీ నీ పేరేం పేరు?
వాళ్ళు వంశదాకుంటే నాన్న అరగంట అయితే అయిపోయా.
అబ్బో నేను పోయేది విడిచిపెడతానా? అర్ధ గంటకైనా కోసుడే.
సీకే సీకే.
అలా ఆయన చూడు ఏడకొస్తా ఏం కొత్తామని అడుగుతాడు అయ్యో.
నువ్వు చూస్తూ ఏడకోసే నువ్వు చూస్తూ ఆగు, కొద్దిగా ఆగు.
మరి నా పేరు నేను కళావతిని అయితే మరి కళావతి అంటే అనుమానం వస్తుందో ఏమో. మరి కులానికి తగ్గ పేరు ఉండాలి. నా పేరు యువరాజ శ్రీకాంత.
ఓహో, అందరి పేరు కంటే నీ పేరు చాలా అందం ఉన్నది. కానీ నీకు అయిందా?
అయ్యా అయితే అవుపే బోర ముంగట మట్టెలు పుత్తలు.
ఏంటిది రాపిచ్చేది? ఓహో, నాకు కూడా కాలే.
మరి నీ కాకుండా నేనేం చేయనయ్యా? మీ ఇంటికి పోయినాక మీ అవ్వను
ఇగో నువ్వంటే నాకు మస్తు ఇష్టం.
ఎంత
నీకు ఇష్టం అయితే నేను నిన్ను పెళ్ళాడతా. నువ్వంటే నాకు ఇంత ఇష్టం.
బావా నువ్వు సుధట్నే ఉక్కులు పోతాయి.
నీ తాడదే ఉక్కులు పోతానని గుండీలు కట్టించుకున్నానా? నేనంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే కదా. ఆడదాన్ని చూసిన అర్థమే విన్నా బ్రహ్మకైన ఒడ్డు ఒక్కరి మధ్యగా ఎంత అందం ఉన్నది సుందరి సుకుమారి నారి వయ్యారి అలా ముదుగు మాది
అయ్యో పుట్టునగలి సుందరా
ఎర్రవిల్ల కాదారి రావే ఎదురు ముచ్చటాడుమా ఎర్రవిల్ల కాదారి రావే
సంకటాడు బాలయ్య
సంకనాడు బాలవైతే సరసమాడ కోసమా సంకనాడు బాలవైతే
అగుసాటు పిల్లేనయ్యా నీ పోయారా.
నేనయ్యా అగసాడు నేనయ్యో అని నాదని కోసదా అంతకున్న తని కోసదా అని నాదని కోసదా అని అంతకున్న దాన్ని కోసదా అని నాదని కోసదా అని
నీకేమన్నా రోగవానో పూల తోటల్లా నీళ్లున్నాయి, నీళ్ళ కచ్చా నీళ్లు తాగిపోవాలి. ఆడోళ్ళు కనబడితే మగవాడు కావులు ఉత్సవ పోసుకుంటారు. ఎవరు
అమ్మని వాంచాన్రా.
రైట్రా.
ఓ కొడుకని అయితే బతకగానే పోతుండ్రా, ఉల్లాకుతోటి ఉరి పెట్టుకొని సత్తుండ్రా కొడుక.
చెప్పలదత్తా ఉల్లాకైతే
ఓయ్యా దాని కింద వండుపోరా ఎక్కిపోతుంది.
నీకేం గంతెందుకు ఇచ్చే అనిపించింది?
అరే మొగోళ్ళ పరువు ఇస్తాను కాదురా.
నువ్వు కూడా మోగాని ఆయన నువ్వు వైపు అంటే ఇంద్ర కంటే కనిపిస్తే
ఎవరు?
వాడు ఉల్లాకుతో పెట్టుకుంటాడు, నన్ను దాని కింద వాడు అంటాడు.
కాదా మరి?
ఎందుకంటే నువ్వు నాకు ఇష్టం కాబట్టి నిన్ను చాలా లైక్ ఇస్తున్నాను.
అమ్మో
అయ్యా అటే రైట్ ఏం లేదు.
ఏ
వద్దు
నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటాను
నిజంగానా?
నిజంగానే.
డోలోని మీద ఒట్టు.
నేనే పాపం చేసిన నా ఒట్టు మీరు మంచిగానే ఉంటారు కానీ
నేను చేసుకుంటాను, ఏం చచ్చిపోవు. నేను
ఇది వరకే మంచిగా ఉంటలేదు నా పానం అని నేను ఎడుతాంటే.
మరి ఆ భోగములు ఏమనుకున్నారయ్యా? మరి నాలుక మీద మాట పెద్ద దాడితే పొద దాడుతుంది, పొద దాడితే పొలవారు దాడుతుంది, పొలవారు దాటిన మాట ఏడులకి ఏర్పాటు అవుతుంది. మరి ఒకనాడు కాకుండా ఒకనాడు ఇది కులాన భోగం దాటాని ఏర్పాటైతే ఊరుకుంటాడా?
అదే ఊకోడవా మూడు వస్తాడు.
అది ఆయన
మూడు కోసడానికి ఏంటిదిరా?
ఆయన ఒక్కటంటే పొల్లగాడు మూడు అంటాడు. ఇక చూడు నిన్న ఆయన పిల్లగా కాదా? మరి ఇది నా వల్ల
అప్పుడు ఆ పిల్ల మనసు పడ్డది. మరి రేపు ఎగుడైనా దిగుడైనా
మరి కులం చేయడం సుఖం దక్కాలంటే ఆ కాగితం కలం చేతబట్టి
ఎందుకు కాయం కలం ఎందుకు?
నీ కుండబడిన అవదస్తంతా నా పేరు మీద రాయి. అట్లయితేనే
అబ్బ కొడుకు, ఉండబడిన అవదాస్తంత నీ పేరిన రాస్తేనే నాతో పెళ్లి చేసుకుని వస్తావా?
నీ మాట వింటా, లేకపోతే రాను. పోడే పోరగాళ్ళు పోదాం.
కాదురా, వాళ్ళెవరు?
దోస్తులు.
వాళ్ళు మా ఫ్రెండ్స్ మా ఇంటికాడ.
ఫ్రెండ్స్.
నీ ఫ్రెండ్స్ పోవడం కదా, ఎట్లు గద్దున్నట్టున్నది.
ఏ ఓరి మెల్లగాండ్రు ఇంకోటి అనేవు.
అది సూత గద్దలు ఉంటుంది కానీ దాని గుణం మెత్తగా బెర్రపేడ కానీ మెత్తగా ఉంటుంది.
ఏ వచ్చేనా అంటది.
అది మంచిది. ఏడు
ఎందుకు అంటే ఆడదాన్ని చూసిన ఆయన మాట మన మనసు మాత్రం అనగా నవనీతములు కరిగిపోయింది. కాగితం కలం చేత పట్టిండు. నువ్వు ఎట్ట రాయమంటే గట్టినే రాస్తా.
చెప్పు.
చెప్పు, నీకేం కావాలన్నా.
చెప్పు.
అయినా కూడా నీ వాళ్ళ నిమ్మల పడినాడు కదా.
నిమ్మలపడే ఉన్నాడు, వెనకకు రాలేదు వారం.
మరి శ్రీరస్తు శ్రీ మందే మస్కుల రాయను దేవనగా
శ్రీరస్తు శ్రీ ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మండే మస్కులం రాయనిది ఏమనగా,
మరి నేను నిర్మలగిరి నిజమైన పల్లె రాజులేను రత్నాల కోట.
నా ఊరు అదే నీరు నిర్మలగిరి నిజమైన పల్లె రాజు లేని ఊరు రకమాల కోట. నా పేరు రెడ్డి మోహనరెడ్డి.
నాకు
నాకుండవలసిన నిండా రూపాయి రాజ్యము నీకు సగం రాత్తేంది.
సగం మొత్తం కావాలి, మొత్తం ఓ పోడా.
మొత్తం పెట్టించుకోవా.
నువ్వు ఏ కట్టం చేసి సంపాదించిన మొత్తం రాయా.
అట్లయితే పోడే ఓ పోరగాళ్ళు రానే పోదాం.
పారి పారి
పాయిరి పాయిరి పోదాం పాయిరి.
ఏ ఏమో ఆస్తి పడుగు నువ్వు ఎత్తుకపోతావా?
ఏవో సచ్చిన్నాడు ఏమన్నా వంటపోతావా?
నువ్వేమన్నా కట్టకపోతావా? నా కుండబడిన యావదాస్తంతా యువరాజ శ్రీకాంత పేరు మీద దస్తం ఇట్లు అదిగో మోహనరెడ్డి అని కాగితం రాసింది.
ఏ
ఆ కాగితం ఇడిదే
ఏ నీకెందుకు నేనే దత్తతి
నాగరు ఉంటే ఏంది?
మీ మొగలో దాయరాదయ్యా,
నువ్వేడ దాస్తావమ్మా?
ఆడోళ్ళకి దయస్తుందా?
తాగిన కానీ మర్చిపోతారు మగోళ్ళు.
నువ్వేడ దాస్తావు?
నేను
నేనా? నేను సూట్ కేసులో దాత్తా.
ఏహే
భోగం దాని తెలవది, భోగం చూడు లేనివాడు చెప్పినప్పుడు రాదు మోహనరెడ్డి. భోగం దాని మనసులో వాడి ఆ పిల్ల పేరు ఆస్తి మొత్తం రాసిచ్చిండాట. గుళ్ళకు వచ్చిండు కాదు గుడిగాడు గజరామా రామ రామ. గుడిగాడికే చిన్న చెరొక్క దండ వేసుకొని అటువంటి చూడు ఆ గుళ్ళ గంధర్వ లగ్గమైనా గంధర్వ మల్ల లగ్గమైనా.
అయ్యయ్యో బిడ్డను మరిచిపోయిండు మనసులో పడ్డాడమ్మో. నర్వలగాడి నవ్వ కూస వాళ్ళకు అవుపించలేదు. అలా భార్యను మళ్ళీ తీసుకున్నా భవన వేడికి అటువంటి ఆ భార్య తీసుకొని భవనాలు నిండుకున్నాడమ్మా. ఇదే మా ఇల్లు,
చాలా బాగున్నది బిల్డింగ్ అని ఒక్క మాట.
ఇది శత్రుశాల భవంతి.
నాకు ఆకలి అవుతుంది, అన్నం వండినావా?
నీకు నేను అన్నం వండితే నువ్వు తింటావు,
అదే నువ్వు వండవా?
నేను చేసుకున్నది ఎందుకు? నువ్వు నాకు అండి పెట్టాలి.
మరి మా ఇంటికాడ మా అయ్య మామ కండి పెడతాడు కదా,
వాళ్ళకి
ఆడేం తలక తక్కువ లంజ కొడుకు అయితే అన్ని పెడతాండు.
ఈ కాంచెలు అట్లా కాదు, నువ్వే నాకు అండి పెట్టాలి, అన్ని తీర్ల పనులు చేయాలి.
మరి నాకు అండరాదు, అండరాదు.
అండరాదా? నేర్చుకోవాలి, కట్టి అందుకుంటే అది వస్తుంది.
లేకుంటే కానీ
అన్నం లేకుంటే మాయ కానీ పిల్ల నిన్ను చేసుకున్నది ఎందుకు? ఇక పెళ్లి చేసుకున్నది ఎందుకు? ప్రేమ విలాసానికి. పోరడికి ఎడదొత్తలేదు.
తపోసుకోగల.
అది పొట్టుకున్నదా చూస్తాను అయింది, అది పొట్టుకున్నదా చూస్తాను, గట్టిదే అది.
కొట్టిది గట్టిదేనే.
కాలు మీద కాలు పడితే ఆడ తప్ప పోదా, కర్ర మీద కొడలు పడితే ఆ కూలి తప్ప పోదో, సాలు మీద సాలు పోతే పాలు తప్పదో అన్నారా.
అమ్మో
అయ్యో నవమనమదకార నమో నవమనమదకార నమో నాగ నిన్ను కోరి నేనతీరా నా రాజా నన్ను కోరి సుఖమించురా. నవమనమదకార నమో నాగ నిన్ను కోరి
అకారా నమోహనాంగ నేనాతీరా రాజా నన్ను కోడి సుఖమించురా.
నా రాజా
అవ్వ కొడుకు.
ఓ కొడుకో, గనుకనే కాలం గిట్టయితే అందుకే మొగోళ్ళ మీద ఆడోళ్ళు ఎక్కుడేంది? టచ్ ఫోన్లు వచ్చినాయి, పోరగాళ్ళు అందరు చెడిపోతాను రా అయ్యా. అయినా కానీ ఓ పిల్ల, ఇక నాకు బరువు అవుతాను, దిగు దిగు దిగోతేనా దిగు.
దిగా బరువైన దిగు బరువైన నీ పిల్లవెందుకు?
పిల్లవైతే ఎత్తుకోవాలా పంచ
పెళ్ళాన్ని వేసుకుంటే ఎత్తుకోవాలా?
అక్క
అయ్యో ఇతటానే వారు లేరు, ఇతటానే వారు లేరు, నా కుశముల బరువాయరా రాజా ఎదపైన
ఏంద్రా
ఇంకా నెత్తి ఎత్తుకోరా, నీకే ఉన్న ఆయిరా పెళ్ళం.
కళ్ళమాట లంజ కొడుకు.
అందరికి కనబడద్దా?
అగో వాళ్ళ సంబరం అవుతుంది.
సొప్పబడి పెడతావు.
సొప్ప బొండోలు సొప్ప బొండోలు.
ఏ మైసో కోగిలి వాయి
ఓ లంజమ్ముడ బరువైతాను నీ బాగా అయిపోను. ఏ దిగు దిగు దిగు, అరే దిగండి, అరే దిగు.
దిగా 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 దిగనంటే
బాబు లంజముండ నాడి విరుగుతే పొట్లంజే.
ఈ సాధగాని వాళ్ళు పెళ్ళాన్ని చేసుకోవద్దురా.
ఆయనవ్వా ఇంకేం తక్కువైంది?
అయితే ఆగు, మీరే కూర్చుంటావు.
ఏ మైసో కోగిలి వాయి
రామ రామ సుందరి కుమారి రామ రామ సుందరి కుమారి
ముక్కులో పాలు దిగుతాయి రో.
నేను చిన్న పిల్లారో పాడతావు నీ నొట్ట ఉత్సా.
ఏ పాడకంటే వాళ్ళు అంచే. దిగు దిగు దిగు.
రామ రామ నారి వయ్యారి రామ రామ సుందరి కుమారి రామ రామ మొదలుగా రామ రామ నారి వయ్యారి రామ రామ
రామ రామ రామ రామ రామ.
ఏమిటా రామ రామ
పోచమ్మ గుళ్ళే పొద్దు పొడితే కుమారి గారి ముద్దే ఎద్దు పొడితే రాముడో రావణ రామో.
భార్యాభర్తలు రామచర ఉడినాడు రామ రామచర మోడరెడ్డి చూడు బాగుందని తెలియక దాంతో ప్రేమ చేసిండు. యువరాజు శ్రీకాంత, నీకు ఇన్ని రోజులు వాడు చెప్పలే,
చలో చలో చలో.
ఏంటిదో
చాలా రోజులు అవుతుంది. నాకొక్క బిడ్డ, నా భార్య చచ్చిపోయింది. నా బిడ్డకు పెళ్లి చేసిన నా బిడ్డను చెత్త నేను పోతాను అన్నాడు.
ఓ దేవుడు, ఇదివరకు దాకా నేను పెళ్లి కాలేదనుకున్నా, పెళ్ళయిందట, భార్య ప్రాణమైందట, ఒక్క బిడ్డ పెళ్లి చేసిండట కాదు నా.
నేను కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎన్ని రోజులకున్న అత్తగారింటి కాడ ఉన్న బిడ్డ అవ్వగారింటి కాడ ఒక్కదాని ఆశపడి వత్తదో ఏమో. ఎల్లగొడితే సీతాపంత అంటే సిప్పే గత అవుతుంది. బిడ్డ మీద మనసు లేకుండా ఉండాలంటే రాజుకు మాడ మందు పెడతా. ముసలోడు బతికినన్ని రోజులు బతుకుతాడా? ఇప్పుడు అప్పుడు ఎప్పుడో ముసలోడు చచ్చా బంగ్లాలకు నేను దొరసన్న అవుతాను అనుకున్నది.
సరే తడి పెడతానం ఏది నా బిడ్డింటి పోతాను వినాని చాలారు రేవుల ఖర్చు మహారాజు మోనరెడ్డినైనా అలా తడి పెడతానే తాడుతున్నాడా ఆ రామ అయ్యో దేవరా భార్య అని నమ్మిండు ఆ మోనరెడ్డి చూడు చాలారు రేవుల తడి తడి దానం ఆడుతాడాట.
అయ్యో యువరాజా శ్రీకాంత భరతాన చూసేనా మాడకు మందైనో మందు పెడతాడు,
నైనా మందు పెడతానున్నది.
మాడ మందు పెడతాంది. ఏం కాదయ్యా నీకు షాంపూ పెడతాను,
అబ్బా ఏం షాంపూ పెడతానవే?
మస్తు అనిపిస్తారు ఏరా పెడతా అంటే
సన్ సిల్క్.
నీ పిల్లలు నీకు ఎప్పుడు పెట్టలేదా?
దానికి అలవాట్లే లేవు.
లంజ కొడుక మంది పిల్లల చూసి సంబరపడతానవేంద్రా?
నీ పెళ్ళాన్ని గుర్రాలు ఇడితే
ఓ మరి నరెక్కెదర బొక్కెదర బత్తార గుర్రం పాడవాడ నీకు
ఓ లంజముండ నీకు బాగా బలిసే ఉన్నది. నీ అవ్వవాడన్నదానికి నువ్వు అయ్యో తడి వేడ దానము ఆడుతున్నారా?
తనవాడుతున్నారా?
పాపకారి భోగం వాడకు మరొక మంది పెట్టింది. దానం ఏది ఇంట్లో పోతంటే తడి అడుగులల్లా ఏంచక ఏడు అడుగులల్లా పసరు పోసింది. క్షణ క్షణాన రాజుకు మనసు మారిపోతుందమ్మా. అరగడియ వరకే మనసు మారిపోయింది.
మరి నేను పెట్టిన మందు పని చేస్తున్నా పని చేయకపోయినా నాకు ఎట్లా తెలవాలా పాటి? ఏందయ్యా ఏమో బిడ్డ దగ్గర పోతానండి, మళ్ళీ ఎన్ని తొక్కులాడతాను.
ఏందే
ఏమైందయ్యా? పోయిరా పో పోయిరా పో మాగిపోద్దా?
ఏ పొల్లెక్కడిదే?
పో
నిన్ను చూసిన కాంచెలు నాకు ఇంట్లో కాలు బయట పెట్టబుద్ధి అయితే లేదు.
నా మందు పని చేసింది అవ్వ 4000 రూపాయలు అయినాయి.
పాటి పాటి చూసుకున్నావా?
ఇగో నువ్వు ఇంటికాడ మంచిగా నేను కచ్చిరి కాడ పోయి వచ్చే వరకు అన్ని తీర్ల తయారు చేసి పెట్టు.
4000 ఏం చేయాలి? నువ్వు వచ్చినప్పుడు అట్టుగా రాకు,
ఏం చేయాలి?
100 రూపాయల మల్లె పూలు కొనుక్కోరా.
ఏ నేను ఊకుంటానా? 100 200 కొనుక్కోస్తా
నీకన్నా ఎక్కువే ఉన్నారు నాకు.
అని ఆ బిడ్డను మర్చిపోయిండు. ఇక కత్తిరిగాడి రాజు రెడ్డి కదరా.
రోజులు కడతాను. అడవని రవీంద్రగిరి నగరం అనగా అత్తలు వెంకటలక్ష్మీనైనా
మరి ఆ సాధంగా పెంచంగా చూడు, అప్పటి వరకు చూడు ఈడు వచ్చిన బిడ్డ మాత్రం కళ్ళగోళ్ళ పండుగ చేసింది ఆ బిడ్డ అనురాధదేవి. ఇప్పుడు మరి ఆయన అనుకున్నది, అయ్యో ఇలా పెళ్లి చేసుకొని రావంగా ఆ రాజ్యం నాకే అనుకున్నా, నా కొడుకు రాజ్యం అనుకున్నా, ఇక రారా కొడుక నా కొడుకును కోడళ్ళు తీసుకొని పోతా వాళ్ళ తండ్రి దగ్గర పోయి వాళ్ళ తండ్రిని మాత్రం ఆనాడు మరి కట్నం అడకత్తను అని కొడుకును కోడళ్ళు ఎంబడి పెట్టుకున్నది కాదు వెంకటలచ్చమ్మ. కొడుక ప్రతాపరెడ్డి అని అందరాకం బయలు ఆనాడు నీరుడు ఎంబడి పల్లకైనా వారు కూడా వస్తున్నారమ్మా. మూడు
ఆమా.
పెట్టిన నేను నిమ్మల నిజమైన పల్లె రాగులేను రఘువాల కోట కచ్చిందట. ఆ బిడ్డ అనురాధదేవి కొడుకా ప్రతాపరెడ్డి, మీరు అక్కడ ఉండుర్రి, ఇక మా అన్నను అడుగుతున్నాం అన్నది ఇంకా లక్ష తీగ చేసుకొని రాయమై.
ఓ అన్న మోహన్ రెడ్డి
అన్నా మోహన్ రెడ్డి.
మరి ఇంటి ముందుకు వచ్చి అన్న మోహన్ రెడ్డి అంటాను. అగో ఈయనకు మరుగు మందు పెట్టి చెల్లెని మర్చిపోయిండు, బిడ్డను మర్చిపోయిండు. ఇంటి ముంగడికి వచ్చి ఎవరో పిలుస్తాను చూసే వరకు వెంకట లక్ష్మి అనుకున్నాడే, నేను పెళ్లి చేసుకున్నా అది చూస్తే ఏమనుకుంటుంది మరి అనుకున్నాడు ఆ మోహన్ రెడ్డి. ఎవరివే?